హాయ్ అండి, ఈరోజు వచ్చేసి గోబీ రైస్ అయితే చేస్తున్నాను. గోబీ రైస్కి ఏమేమి వేయాలో దాంట్లో చూద్దాం. క్యారెట్ ఒకటి, ఉల్లిపాయ, బీన్స్ ఉన్నాయి. దానికి కావాల్సినవన్నీ అయితే కట్ అయితే చేసుకుంటున్నాను. కట్ చేసుకుంటున్నాను.
ఆ బ్రెడ్ అడుగుతుంది, పెద్ద బ్రెడ్, పెద్ద బ్రెడ్.
చేసేసినాము. పక్కన అయితే పెట్టుకొని అల్లం వెల్లుల్లి ఫ్రెష్గా అయితే దంచి పెట్టుకున్నా.
మా ఊర్లో ఇట్టే చేస్తారు, మీ ఊర్లో అట్టే చేస్తారా? కామెంట్ చేయండి.
వేడి అయిపోయింది. ఉల్లిపాయలు, క్యాప్సికమ్, బీన్స్ వేయడానికి కొంచెం సాల్ట్ అయితే వేసుకున్నా. క్యారెట్, కాలీఫ్లవర్, అవునా అమ్మ చూపి.
కాలీఫ్లవర్,
అల్లం వెల్లుల్లి పేస్ట్, ఎగ్ అయితే రెండు వేసుకున్నా.
మీ అమ్మ, పెద్దమ్మ, చిన్నమ్మ.
ధనియాల పొడి, టేస్ట్కి తగినంత ఆచి చికెన్ మసాలా, ఇవన్నీ అయితే కలుపుకోవాలి.
లో ఫ్లేమ్లో పెడుతున్నావు, మాట్లాడు. స్టార్ట్.
ఇవన్నీ అయితే ఫ్రై అయితే అయిపోయినాయి. ఇప్పుడు గోబీ అయితే వేసుకుందాం. ఇప్పుడు ఇవన్నీ కలుపుకోవాలి.
స్టార్ట్.
ఇప్పుడు రైస్ అయితే వేసుకుందాం.
ఆఫ్.
రెస్టారెంట్ స్టైల్లో ఇంట్లోనే మనము ఇలా తయారు చేసుకొని పిల్లలకి అయితే పెట్టచ్చు. బయట ఫుడ్ అంత మంచిది కాదు. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.